హాయ్ అండి, welcome to our channel Sunitha vlog. Summer వెకేషన్గా మీరు ఎక్కడున్నారో కామెంట్ చేయండి. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ఇవి మా ఆయన కోసం చేసిన అటుకుల మిక్చర్ అండి. దానికోసమే నేను ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పేపర్ అటుకులు అంటారు కదా, పేపర్ అటుకులు అండ్ కార్న్ఫ్లేక్స్ ఫ్రై చేసి పెట్టాను. ఫస్ట్ దానికోసం అటుకులన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి ఒక పెనం పెట్టి. తర్వాత కార్న్ఫ్లేక్స్ అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే మనీ ఊరికే ఊరికే వేడి చేసింది మళ్ళీ వాడడం ఎందుకని నేను కొంచెం ఆయిల్ వేసి కొన్ని కొన్ని వేస్తున్నాను. అవే ఆయిల్లో కొంచెం అన్నీ డీప్ ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఆయిల్ మిగులుతుంది కదా, అందులోనే పల్లీలు, ఇష్టం ఉన్న వాళ్ళు పప్పు, పుట్నాల పప్పు అట్లాంటివి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ లేదు, అందుకే నేను ఒక పల్లీలు వేసాను. పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఉప్పు, కారం, పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. మంచిగా మనం తాలింపు పెట్టినట్టే ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని మన ముందుగా వేంపి పెట్టుకున్న అటుకులు అండ్ కార్న్ఫ్లెక్స్ మిక్స్ దానికి పట్టిస్తే సరిపోతుందండి. అంతే, మన అటుకులు అనేవి రెడీ అయిపోతాయి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా స్టైల్లో నేను చేశానండి. చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఇదైతే సెకండ్ టైం, ఇంతకుముందు చేసేదాన్ని, కానీ అప్పుడు కొన్ని ఎక్కువ మిక్చర్ అని అదని ఇదని అన్నీ చాలా మిక్చర్ కూడా కలిపి పెట్టేదాన్ని. ఇప్పుడు ఈసారి అంత ఎండలకు అంత పొయ్యి దగ్గర ఉండే అంత ఓపిక లేదు, అందుకే ఈ రెండింటితో కానిచ్చేస్తున్నాను. అసలు ఎండలకు వంట చేసే అంత లేదు కదండి. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో తప్పకుండా నాకు చెప్పండి ఎండలతో. ఇవి నేను అంతకుముందే ఒక 4-5 డేస్ ముందు చేశానండి, ఇంతే క్వాంటిటీలో వేసాను. అవి తొందర అయిపోయి పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. ఇవి మళ్ళీ మనం ఎయిర్ టైట్ కంపెనీ బాక్స్లో పెట్టుకుంటే 15 డేస్ వరకు ఉంటాయండి.